తిరుపతి జిల్లా గూడూరు సంయుక్త నగర్లో ఉన్న శ్రీ సరస్వతి శిశు మందిర్ పాఠశాలలో ఇరవై తొమ్మిది ఐదు రెండు వేల ఇరవై ఐదు గురువారం రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో బత్తెన హనుమంతరావు గారి కుమారుడు బత్తెన సనత్ కుమార్ అలియాస్ సన్నీ గారి జ్ఞాపకార్థం పాఠశాలకు అవసరమైన teaching materials,
Water cooler, C P U one, omni player మరియు ఫ్లోర్ కార్పెట్స్ రెండు మొదలగునవి ఐదు వస్తువులు పాఠశాలకు ఇవ్వడం అయింది. ఈ కార్యక్రమంలో రోటరీ అధ్యక్షుడు బండి శ్రీధర్రెడ్డి, దాతిపత్తిన హనుమంతరావు, హనుమంతరావు చిన్న కొడుకు Sasidhar, P D G Munigirish, senior Rotarian Dasharatha Ramireddy, Rotary secretary G G Naidu, పాఠశాల అధ్యక్షులు Mallemala Muralireddy, Rotary past assistant governor మరియు పాఠశాల కార్యదర్శి డాక్టర్ మయూరి శ్యామ్ యాదవ్, మైథిలి హాస్పిటల్ అధినేత రమణబాబు, పాఠశాల కమిటీ సభ్యులు, రోటరీ సభ్యులు, ప్రధానాచార్యులు వి రంగనాయకులు మరియు ఉపాధ్యాయులు బత్తిన హనుమంతరావు బంధువులు మరియు మిత్రులు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
వర్క్ చేసి రిటైర్ అయ్యారు అనుకుంటాను. రవీంద్ర రెడ్డి గారి ప్రోత్సాహం కూడా ఉంది. వారు మాట్లాడి స్క్రీన్ దానికి కావాల్సిన ఈ
ఇప్పుడు మన హనుమంతరావు అయిన.
వారి అబ్బాయి పేరు మీద ఒక పది పదిహేను సంవత్సరాలుగా వారి అబ్బాయి ఎప్పుడు పరమపదించారో ఇంచుమించుగా అప్పటి నుంచి కూడా ప్రతి సంవత్సరం ఏదో ఒక ప్రోగ్రాం, ఇప్పుడు మురళీరెడ్డి గారు చెప్పినట్టు మనీతో మనీ వాల్యూతో సంబంధం లేకుండా ఏదైతే నీడ్ ఉందో అది ఎంత ఖర్చు అయినా కూడా అవన్నీ కూడా ఇస్తూ వస్తున్నారు. చాలా సంతోషం. ఎందుకంటే రోటరీ క్లబ్ ద్వారా ఇటువంటి ప్రోగ్రామ్ చేయడం మన రోటరీ క్లబ్ కూడా ఒక మంచి అవకాశం. ఇటువంటి సర్వీస్ ప్రాజెక్ట్స్ అన్నీ కూడా చేయడం అనేది రోటరీ క్లబ్ కూడా చాలా అదృష్టం. మన క్లబ్లో నేను పదే పదే చెప్తుంటాను, మళ్ళీ కూడా రిపీట్ చేస్తున్నాను, మనం మెంబర్గా ఉన్నది, మెంబర్షిప్ కడుతున్నది రోటరీలో సభ్యులుగా ఉండేందుకు. అలా కాకుండా దాన్ని దాటి ఒక పది పన్నెండు మంది ప్రతి సంవత్సరం కూడా ఒక ఇరవై ఇరవై ఐదు వేల రూపాయలు మినిమం వాల్యూ చేసేటువంటి ప్రాజెక్ట్స్ ఇచ్చేందుకు వారి పేరెంట్స్ పేరుతోనేమి, లేదా వాళ్ళ పిల్లల బర్త్డే అకేషన్లు అయితేనేమి, అట్లా చాలా మంది ఇస్తున్నారు. అలాంటిది ఇచ్చినప్పుడే మనం ఒక రొటేరియన్గా, ఒక రొటేరియన్ అంటే రోటరీ క్లబ్లో మెంబర్ అయితే రొటేరియన్ కాదు, ఆ సర్వీస్, ఆ మైండ్ సెట్ ఉండాలి, ఆ ప్యాషన్ ఉండాలి, సర్వీస్ చేయాలనేటువంటి ఒక తపన ఉండాలి. అది ఉండాలంటే మనం ఏదన్నా మనం ఇండివిజువల్గా మనం సర్వీస్ చేయలేకపోయినా మన రోటరీ క్లబ్ ద్వారా ఏదో ఒక అకేషన్లో ఒక ప్రోగ్రామ్ను స్పాన్సర్ చేసినప్పుడు ఆనందమే వేరు. అందువల్ల దాన్ని వాళ్ళు హనుమంతరావు గారే గారే ఇన్స్పిరేషన్. మొట్టమొదటి నేను పోయినసారి కూడా చెప్పాను, ఆయన ఇస్తున్నాడు కాబట్టి ఒక పది మంది దాకా తయారయ్యారు. మన క్లబ్ బుక్లెట్లో కూడా ఉంది, ఎవరెవరు ఏ అకేషన్లో ఎవరు స్పాన్సర్ చేస్తారనేది కూడా మన బుక్లెట్లో ఉంది. Thank you sir Hanumantharao గారు, ఈ నాకు అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
Thank our Hanumantharao and his family for continuing this program in the memory of uh, Sunny for the last fifteen twenty years, particularly in the name of Rotary. ఎందుకంటే మన మునిగిరి మునిగిరీష్ చెప్పినట్టు హనుమంతరావు గారు though is old, he has Rotary spirit. ప్రతిసారి ప్రతి సంవత్సరం ఒక ప్రోగ్రామ్ని మన రోటరీ పేరుతో ఇవ్వడం, ముఖ్యంగా ఈ సంవత్సరం five items which are very useful to the students మాకు సెలెక్ట్ చేసుకుని ఐటమ్స్ ఇచ్చారు. సో వాళ్ళకి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి thanks చెప్పాలి. ఇకపోతే ఈ సరస్వతి శిశు మందిరాన్ని అహర్నిశలు పాటుపడి పాటుపడి పట్టు వదలని విక్రమార్కులాగా ఈ సంస్థని డెవలప్ చేసినట్టు మేనేజింగ్ కమిటీ, ముఖ్యంగా మన మురళీరెడ్డి గారు, యుగంధర్ రెడ్డి గారు, పోతే సనత్ కూడా ఇక్కడనే.
లేదో తెలియదు కానీ అంత తర్వాత ఎంతో శ్రమ చేస్తూ ఆ వ్యాపారాన్ని ఒక స్థాయికి తీసుకొచ్చి గూడూరులో పెయింట్ షాపు అంటే అదే పెయింట్ షాప్ పేరే గుర్తొస్తుంది. అదే మన హనుమంతరావు గారి పెయింట్ షాపు శ్యామల హార్డ్వేర్స్. శ్యామల హార్డ్వేర్స్కి ఎందుకు అంత పేరు వచ్చిందంటే బిజినెస్లో కూడా కాస్త నైతికమైన విలువలు పాటిస్తున్నాడు కాబట్టి, ఒక నిజాయితీగా పనిచేస్తున్నాడు కాబట్టి ఆ పేరు రావడం జరిగిందని నేను అనుకుంటున్నాను. అది రావాలని కూడా కోరుకుంటున్నాను. బిజినెస్ వాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా ఆ విధంగానే ఆలోచించాలని కూడా నేను అనుకుంటున్నాను. ముఖ్యంగా ఈరోజు మన పాఠశాలకు హనుమంతరావు గారు ఎంటర్ అయిన తర్వాత ఫస్ట్ ఆయన చేసిన కార్యక్రమం వాటర్ పెట్టడమే జరిగింది. ఈరోజు మోడర్న్గా ఇది తెచ్చిపెట్టారు. ఆ రోజు ఏమీ లేని రోజు అక్కడ ఒక ప్లాట్ఫామ్ కట్టి ఒక ట్యాంక్ పెట్టి సిఆర్ రెడ్డి గారి ప్రోద్బలంతో ఆయన చెప్పబట్టి ఇక్కడికి వచ్చి వారి యొక్క ఔదార్యాన్ని ఫస్ట్ ఇక్కడ చూపించింది త్రాగే నీటి కోసం, పిల్లలు త్రాగేదానికి నీళ్ళు.
అందరికీ నమస్కారం. ఈరోజు గూడూరు పూల తోట నందున్న శ్రీ సరస్వతి శిశు మందిరం పాఠశాలకి బత్తిన హనుమంతరావు గారు వారి పెద్దబ్బాయి స- సనత్ కుమార్ అలియా సన్ని దాతృత్వంతో జ్ఞాపకార్థం మన స్కూల్కి ఈరోజు ఐదు ఐటమ్స్ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమానికి సభాధ్యక్షులు మరియు మన స్కూలు సారీ మన రోటరీ అధ్యక్షులు శ్రీధర్ గారికి, ఈ స్కూలు అధ్యక్షులు మల్లెమాల మురళి గారికి, పీడీజీ మురుగేష్ గారికి, రోటరీ క్లబ్ సీనియర్ రోటేరియన్ దశన్న గారికి, జీజీ నాయుడు గారికి, రమణయ్య గారికి, ఈ స్కూలు ప్రధానాచార్యులు రంగనాథ్ గారికి, మా రోటరీ మిత్రులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా బత్తిన హనుమంతరావు గారి బంధువుల బంధువులు మరియు ఈ స్కూల్లో పనిచేస్తున్న ఉపాధ్యాయులందరికీ కూడా నా ప్రత్యేక నమస్కారాలు. బత్తిన హనుమంతరావు గారు వారి అబ్బాయి జ్ఞాపకార్థం ప్రతి సంవత్సరం ఈ స్కూల్కి చాలా కార్యక్రమాలు చేయడం జరిగింది. ఆ భాగంగానే ఈరోజు ఐదు ఐటమ్స్. ఒకటి, ఇక్కడ చదువుకున్న విద్యార్థిని విద్యార్థులు ఆరోగ్యంగా ఉండాలంటే వారికి కావాల్సింది ముఖ్యంగా వాటర్ ఫెసిలిటీ. ఆ వాటర్ని ప్యూరిఫైడ్ వాటర్గా, అంటే కూలింగ్ వాటర్ వచ్చే విధంగా ఆల్రెడీ ఇక్కడ ప్యూరిఫైడ్ వాటర్ ఉంది, దాన్ని ఇంకొంచెం ప్యూరిఫై చేసే దానికి ఒక వాటర్ కూలర్, ఆ తర్వాత వారు ఒక సిపియు, ఇంకోటి యాంప్లిఫైర్, ముఖ్యంగా నాలుగోది టీచింగ్ టీచింగ్ మెటీరియల్. అంటే ఎల్కేజీ ఒకటో క్లాస్ నుంచి మన తొమ్మిది తరగతి వరకు ఉన్న పిల్లలకి ఆ టీచింగ్ మెటీరియల్ వాళ్ళు చదువుకి ఉపయోగపడుతుంది కాబట్టి అవి కూడా జరిగింది. అదేవిధంగా ఏదైనా ప్రోగ్రామ్స్ కానీ ఏదైనా పిల్లల కింద కూర్చొని చెప్పేటప్పుడు దానికి సీటింగ్ మ్యాట్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఇవే కాకుండా ఈ స్కూల్కి సుమారు నాకు తెలిసి పది సంవత్సరాల నుంచి ఏదో కార్యక్రమం ప్రతి సంవత్సరం ఇవ్వటం అనేది చాలా సుపరిమాణం. ఇదే విధంగా పెద్దలు గౌరవనీయులు మా బత్తి హనుమంతరావు గారు ప్రతి సంవత్సరం వాళ్ళ అబ్బాయి పేరు మీద ఈ స్కూల్లో మౌలిక సదుపాయాలు ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా కోరు కోరుకుంటున్నాను. ఎందుకంటే నిన్నే మా శిశు మందిరంలో అదనపు గదులకి నిన్న శంకుస్థాపన చేయడం జరిగింది. ఈ స్కూల్లో విద్యార్థిని విద్యార్థులకి విలువలతో కూడిన చదువుని అందించడానికి మేము ఎప్పుడు ముందుంటాం. ఆ క్రమంలోనే మా ఆచార్యులు అయితేమి మరియు మా ఉపాధ్యాయులు అందరూ కూడా ఒక కమిటీతో పాటు ఏర్పడి పిల్లల్ని ఏ విధంగా అయితే చిన్నప్పటి నుంచే తల్లిదండ్రులు అయితేమి గురువుల్ని మరియు వాళ్ళు పెద్ద అయిన తర్వాత సమాజంలో విలువలతో కూడిన జీవితాన్ని అందించేదానికి ఇప్పటి నుంచే మాకు చిన్న.
ఇచ్చినటువంటి రోటరీ మిత్రులకు, సరస్వతి శిశు మందిరం గవర్నింగ్ బాడీ మెంబర్స్కి, మా మురళీరెడ్డి గారు, రామయ్య గారు, హెడ్ మాస్టర్ గారు రంగనాయక్ గారికి అందరికీ నా కృతజ్ఞతలు. ఈరోజు ప్రతి ఒక్క సంవత్సరం నేను ఇరవై ఇరవై తొమ్మిదో తేదీన మా అబ్బాయి వర్ధంతి పురస్కరించుకొని ఏదో చిన్న చిన్న కార్యక్రమాలు చేస్తూ ఉన్నాను. ఇంతకుముందంతా అన్నదానాలు అనేవి కొద్ది రోజులు చేశాను. కొద్ది రోజులు పెయింటర్స్ విడోస్ ఉంటారు. పెయింటర్లు చనిపోయిన తర్వాత వాళ్ళకి ఏం లేకుండా ఉంటే వాళ్ళకు వాళ్ళ ఫ్యామిలీకి కొంత ఆర్థిక సహాయం చేశాం కొద్ది రోజులు. ఇవన్నీ కాదు, చిన్నగా కాదు, ఏదన్నా ఒక పర్మనెంట్గా ఒక సంస్థను ఎన్నుకొని దాన్ని దాని ప్రకారం దాన్ని చేస్తూ వస్తే బాగుంటుంది అనే ఉద్దేశంతో first water tank start water tank start చేసి ప్రతి ఒక్క సంవత్సరం వాళ్ళ రిక్వైర్మెంట్స్ ఎందుకు కనుక్కొని దాని ప్రకారం ఒక ట్వంటీ ట్వంటీ టూ థౌజండ్ అట్లా ప్రతి ఒక్క సంవత్సరం చేసుకుంటూ పోతా ఉన్నాను. ఇప్పుడు ఈ ఏర్పాట్లన్నిటికీను మాకు సహకారాలు అందించినటువంటి మయూరి శ్యామ్ గారికి, రవీందర్ రెడ్డి గారికి, తర్వాత మన శ్రీధర్ గారికి, మిగతా అందరికీను నా కృతజ్ఞతలు.
నన్ను ఇక్కడికి ఇన్వైట్ చేశారు. ఆ రోజు ప్రోగ్రాం కూడా వాళ్ళకి ఆ రోజు టైం లేకపోయినా రావాల్సి వచ్చింది. కానీ మంచి ప్రోగ్రాం అది మటుకు. పిల్లలకి ఆ రోజు కాన్వకేషను, ఆ రోజు నన్ను నన్ను నేను ఇన్వైట్ చేశారు. చాలా సంతోషం. కానీ ఇది ఎప్పటి నుంచో జరుగుతున్నది కాదు. మన డాక్టర్ గారిని, డాక్టర్ సిఆర్ రెడ్డి గారిని గుర్తు తెచ్చుకోవాలి ఈ విషయానికి. ఈ సరస్వతి శిశు మందిరం నుంచి మొదలుపెట్టినప్పటి నుంచి ఆయన రొటేరియన్స్ కానీ లయన్స్ కానీ లోకల్గా ఎవరైనా ఉన్నా వాళ్ళందరినీ తీసుకొచ్చి ఈ స్కూల్ని డెవలప్ చేస్తూ తీసుకొచ్చారు. సో ఇప్పుడు ఇంత అంటే వీళ్ళకి స్ట్రెంగ్త్ కూడా బాగా పెరిగింది. కానీ లాస్ట్ టైం నేను వచ్చినప్పుడు మురళన్ గారు కూడా లేరు, అంతకుముందు కూడా నేను ఒకసారి వచ్చాను. కానీ ఈ స్ట్రెంగ్త్ చూసిన తర్వాత నిజంగా చాలా అంటే అక్కడ ఇక్కడ ఇచ్చే ప్రోగ్రామ్ ఎట్టుందంటే వేదం చదివించడము, తర్వాత అంతా సంస్కృతము అవంతా నేర్పిస్తున్నారు పిల్లలకి. మామూలుగా మనం ఇంగ్లీష్ మీడియం ఎక్కువ చేస్తాము, కానీ మోస్ట్లీ ఇక్కడ స్టార్టింగ్ నుంచి నేను చూసిన వరకు కూడా మొత్తం అంతా తెలుగుతోనూ సంస్కృతంతోనే జరిపించారు. It's good sign అనమాట. మామూలుగా మనకు ఇంగ్లీష్ వర్డ్స్ ఎక్కువ వస్తూ ఉంటాయి, కానీ తెలుగు ఆ స్పష్టత లేదు మనకు ప్రస్తుతానికి. అది చాలా ఆనందంగా ఉంటుంది. కానీ ఈరోజు పిల్లలు ఎవరు లేరు. తర్వాత హనుమంతరావు గారికి కృతజ్ఞతలు, ఎందుకంటే ఎవరైనా ఆయన ఒక ప్రోగ్రామ్ ఇస్తున్నారు ఈ స్కూల్కి, వాళ్ళ సన్ తరపున, బత్తిన సనత్ కుమార్ రెడ్డి గారి తరపున. ఈరోజు కూడా ఆయన ఆయన గురించి వాళ్ళ కోసము ఒక ఐదు ప్రోగ్రామ్స్ ఒకటే రోజు పెట్టేశారు. పిల్లలకి ఏదైతే ఉపయోగం ఉందో దానికి సంబంధించిన ఐటమ్స్ వరకు వాళ్ళకి ఇచ్చారు. మంచి ఇవి కూడా ఒక రకంగా సిపియు వచ్చేసి కంప్యూటర్కి సంబంధించి, రెండో రకంగా పిల్లలకి రెగ్యులర్గా వాడేటి చిన్నపిల్లలకి. సో ఇవంతా టీచింగ్ ఇవన్నమాట. ఇంకోటి వచ్చి శాంప్లర్ వచ్చేసి మైక్ సెట్. ఇవన్నీ కూడా వాటర్ కూలర్స్, పిల్లలకి నీళ్ళకు కూడా ఇబ్బంది లేకుండా అన్ని దగ్గర సమపాళ్ళలో ఇచ్చారు ఈరోజు. చాలా సంతోషం అన్న. తర్వాత వచ్చేసి టూ డేస్ నుంచి నా త్రీ ఫోర్ డేస్ నుంచి హనుమంతరావుని ఫోన్ చేశారనమాట. ఇట్లా అనుకున్నాను, అంతకుముందు వెడ్డింగ్ యానివర్సరీ రోజు ఫోన్ చేశాను అన్నకి. ఆ రోజు చెప్పారు, శ్రీధర్ నేను ప్రోగ్రామ్ పెడదాం అనుకున్నాను, నేను చెప్తాను ఏదైనా చెప్తాను, కానీ ట్వంటీ నైన్ మటుకు మిస్ చేయబాక జాగ్రత్తగా చేసి పెట్టండి అని అన్నారు. చాలా చాలా thanks అన్న. ఒక వన్ వీక్ ముందు నాకు ఈ ప్రోగ్రాము చెప్పి ఈరోజు చేసినందుకు చాలా కృతజ్ఞతలు మీకు. తర్వాత ఈ నేను కూడా లాస్ట్ టైం చెప్పాను, ఏదైనా అవసరం ఉంటే నాకు చెప్తే నేను చేస్తానని చెప్పాను. మా ఒక చిన్న ట్రస్ట్, మేము పెద్ద ట్రస్ట్ ఏం పెట్టుకోలేదు. ఆ ట్రస్ట్ ద్వారా ఏమైనా అవసరం ఉన్నా ఈ స్కూల్కి ఏమైనా సంబంధించి నేను చేయగలిగినంత వరకు చేస్తానని చెప్తున్నాను. చాలా thanks.
మిగతా పెద్దలకి నా నమస్కారం. హనుమంతరావు గారు మీకు ఒకవైపే తెలుసు, అంటే వ్యాపారవేత్తగా ఈ సమాజ కార్యక్రమాల్లో, కానీ నాకు నలభై మూడు సంవత్సరాల నుంచి పరిచయము. మేమిద్దరం సోమశిల ప్రాజెక్టులో దాదాపు ఆరు సంవత్సరాలు పనిచేసాం. తర్వాత ఇద్దరం మచిలీపట్నంలో పనిచేసాం. మళ్ళీ ఇద్దరం గూడూరుకు వచ్చాం, పనిచేసాం. సార్ దగ్గరే నేను దాదాపు ఎనిమిది సంవత్సరాలు పనిచేశాను. ఆయన గురించి సోమశిల ప్రాజెక్టులో తెలియని వాళ్ళు ఉండరు. ఎవరికైనా సహాయం చేయడంలో ఆయన ముందుంటాడు. అది ఇప్పుడు గుణం కాదు, అది అంటే ఎవరికైనా ప్రమోషన్ల విషయంలో కానీ ఏ సమస్య వచ్చినా ముందు ఆయన దగ్గరికి పోతారు. ఏ అధికారితోనైనా మాట్లాడి సమస్యని సాల్వ్ చేసే చాకచక్యం కలిగిన వాళ్ళు హనుమంతరావు గారు మొదటి నుంచి. ఆయన గురించి నేను నా అనుభవంలో రెండే రెండు ఇన్సిడెంట్లు చెప్తా, ఎక్కువ మిమ్మల్ని ఇసిగిచ్చాను అనుకోవద్దు, కొంచెం ఆయన గురించి మీకు తెలియదు.
Pragathi real estate Gudur. Real estate రంగంలో పది సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి. అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar nine seven zero five four zero four seven two seven, Penchalaiah nine two four seven one four six five zero five, Prasad nine five seven three seven double three one zero seven.